హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ వంకాయ పచ్చడి అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ వంకాయ పచ్చడి అనేది వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ రెసిపీ చేసేదానికి వంకాయలను పావు కిలో తీసుకునేసి కట్ చేసుకునేసి ఉప్పు నీటిలో పెట్టానండి, స్లైస్గా కట్ చేసి. ఎందుకంటే వంకాయ పీసెస్ అనేది మనము కడిగి ప్లేట్లో పెట్టుకుంటే కలర్ అనేది మారుతాయి కనుక మనము ఉప్పు నీటిలోనే ఈ స్లైస్గా కట్ చేసుకునే పీసెస్ను పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత 1 టేబుల్ స్పూను ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి. నేను పావు కిలో వంకాయలు తీసుకునేసి స్లైస్గా కట్ చేసుకున్నానండి. వాటిని ఈ ధనియాలు జీలకర్ర వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాక అదే నూనెలోకి మనము ఈ వంకాయ పీసెస్ను వేసుకోవాలండి. ఈ వంకాయ పీసెస్ను ఒక 2 నిమిషాల పాటు బాగా వేయించుకుంటే మనకు త్వరగానే సాఫ్ట్ అవుతాయండి. ఇలాగా వంకాయలు కూడా సాఫ్ట్ అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోవాలి ఈ వంకాయ పీసెస్నంతా. ఇలాగా మనము ఈ వంకాయ పచ్చడి స్పైసీగా ఉంటే మనకు అన్నంలోకి చాలా బాగుంటుందండి, టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. స్పైసీగా వంకాయ పచ్చడి అనేది మనము ప్రిపేర్ చేసుకుంటే వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇలాగ వంకాయలన్నీ వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకునేసి అదే ప్యాన్లో మనము 1 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది మళ్ళీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత 3 టమాటాలు, ఒక ఆనియను, కొద్దిగా చింతపండు తీసుకునేసి మనము ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత వేసుకోవాలండి. ఇలాగా టమాటా, ఆనియన్, చింతపండు బాగా సాఫ్ట్ కావాలండి. అలా సాఫ్ట్ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇలాగ టమాటా, ఆనియన్, చింతపండు సాఫ్ట్ అయిన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసి చల్లారనిచ్చుకొనేసి ముందుగా మిక్సీ జార్ తీసుకునేసి ధనియాలు, జీలకర్ర వాటిని వేసుకోవాలండి. తర్వాత ఈ టమాటా, ఆనియన్, చింతపండు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి మనం బ్లెండ్ చేసుకోవాలి. టేస్ట్ తగ్గట్టుగా సాల్టు, కారం అనేది 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. ఒకవేళ కారం అనేది కాకుండా ఎండుమిరపకాయలు తీసుకున్నట్టయితే ఒక 8 వరకు తీసుకోండి. ఇలాగా మనం బ్లెండ్ చేసుకున్న తర్వాత వంకాయ పీసెస్ను వేసుకోవాలండి. వంకాయ పీసెస్ వేసుకున్న తర్వాత మనము కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. ఈ విధంగా కోర్స్గా బ్లెండ్ చేసుకునేసి వేరొక గిన్నెకు ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి వంకాయ పచ్చడిని. తర్వాత తాలింపు అనేది పెట్టేస్తే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు రెసిపీ నచ్చితే లైక్ చేయటం మర్చిపోకండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.